Hello friends, 14th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. ఇంట్లో రఘురామ్ అందరూ ఉంటారు. రఘురామ్ కోపంగా ఉండటంతో పద్మ దగ్గరికి వచ్చి, అన్నయ్య నా కొడుకు ఏ తప్పు చేసుండడు అన్నయ్య అని అంటూ చెప్తూ ఉంటే రఘురామ్ ఆలోచిస్తూ చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే పక్కన ఉన్న సుందరమ్మ ఇలా అంటూ ఉంటుంది, అందరూ ఇక్కడే ఉన్నారు, మరి జానకి ఎక్కడ్రా అని అంటూ అడగటంతో ఇక అప్పుడే బయటికి చూస్తారు. ఆటో ఇంటి ముందు వచ్చి నిలబడుతుంది. ఆటో సౌండ్ వినేసరికి అందరూ అలా చూస్తూ ఉంటారు. ఆటోలో నుంచి జానకి దిగుతుంది. అలాగే శ్రీనుని ఆదిని కార్ ఆటోలో నుంచి బయటకి దింపుతుంది. ఇద్దరు ఆటోలో నుంచి కిందకి దిగి అలా చూస్తూ లోపలికి వచ్చేస్తారు. వాళ్ళని తీసుకొని వచ్చేసరికి ఒక్కసారిగా అందరూ చూసి షాక్ అయిపోతారు. రామలక్ష్మితో జానకి ఇలా అంటూ ఉంటుంది, ఆద్య శ్రీనయ్యని పెళ్లి చేసుకున్నందుకు నీకు కోపంగా ఉందా అంటే, నాకెందుకు కోపంగా ఉంటుందమ్మా, నాకేమీ లేదు అని రామ చెప్తుంది. వెంటనే రఘురామ్ చాలా కోపంగా, నీకు లేదేమోనమ్మా, నాకు మాత్రం చాలా చాలా అంటే చాలా ఉంది నాకు అని అంటాడు రఘురామ్. ఆ మాట వినేసరికి ఒక్కసారిగా అందరూ చూసి షాక్ అయిపోతారు. ఈ రోజు నుంచి వాళ్ళిద్దరూ ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు అని రఘురామ్ అంటాడు. ఆ మాట వినేసరికి ఇక అప్పుడే అందరూ టెన్షన్గా బాధగా ఉంటే అప్పుడు జానకి వాళ్ళను ఇంట్లో నుంచి పంపించేసేయ్ అని రఘురామ్ అంటే, జానకి నేను పంపలేనండి అని అంటుంది. అప్పుడే రఘురామ్ సీరియస్గా, అయితే నువ్వు కూడా నాకు అక్కర్లేదు, ఈరోజు నా మాట నువ్వు ధిక్కరించావు, అందుకే నువ్వు కూడా వాళ్ళతో పాటే వెళ్ళిపో అని రఘురామ్ గట్టిగా అరుస్తాడు. అలా అరిచేసరికి ఇక అప్పుడే అందరూ అలా చూస్తూ ఉంటారు. ఇక ఇంట్లో జానకిని అలా అనేసరికి జానకి ఏడుస్తూ ఉంటుంది. శ్రీను, ఆద్య అలాగే జానకి అందరూ కూడా వీళ్ళంతా బాధగా ఉంటారు. అలాగే రఘురామ్ అన్న మాటల్ని చూస్తూ ఉంటారు. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ప్రోమో ఎండ్ అవుతుంది. ఫుల్ ఎపిసోడ్లో చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.